రైతులందరికీ నమస్కారం. మన గ్రోమోర్ సెంటర్ ఎల్లారెడ్డి. మనం అనిల్ పొలంలో ఉన్నాము, మాటూరు విలేజ్. అయితే వారికి తుకానికి మన సాయిల్ చమత్కార్ వాహిని ఇచ్చాము ప్రాబ్లం బట్టి. అయితే ఈ మందులు ఆయనకి ఎలా పనిచేసిందో ఆయన మాటలను తెలుసుకుందాము. చెప్పండి సార్.
ముందుగా మాది మాటూరు గ్రామం, నా పేరు అనిల్ కుమార్ అండి. నేను తుకం రెడ్ రెడ్గా చనిపోవడం జరిగిందని చెప్పేసి గ్రోమోర్ సెంటర్ వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళు వచ్చి తుకంను విజిట్ చేసి నాకు మన సాయిల్ ప్లస్ కార్బన్ డిజమ్ మ్యాంగోజిప్ ప్లస్ చమత్కార్ జింక్ ఇవ్వడం జరిగింది. మన సాయిల్ వాడిన తుకమేమో చాలా గ్రోత్ వచ్చింది. ఇది ఇది మాదే అండి. ఇది మన సాయిల్ వాడని తూకము. మన సాయిల్ వాడిన తూకము ఈరోజు నాటేస్తున్నాం. మన సాయిల్ వాడని తూకం ఈరోజు నాటేయట్లేదండి.
చూపెట్టాలి ఇటు.
ఒకసారి డిఫరెన్స్ చూస్తారా? మన సాయిల్
ఇది వాడందండి బాగా.
మన సాయిల్ వాడని మన సాయిల్ వాడని తూకం అండి. ఇది అన్నీ ఉంచుతున్నాము. మన సాయిల్ వాడిన తూకం ఈరోజు నాటేస్తున్నామండి.
అయితే ఈ మందు మన సాయిల్ వాడినప్పుడు తర్వాత ఆయన మంచి సంతోషించి ఈరోజు నాటు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతులు మంచి మందులు వాడి మీ యొక్క ప్రాబ్లాన్ని సాల్వ్ చేసుకొని నా యొక్క వినపం. అందరూ వేసుకోవచ్చు సార్.
వేసుకోవచ్చు. మన సాయిల్ హండ్రెడ్ పర్సెంట్ బెటర్ ఉందని చాలా రిజల్ట్ వచ్చింది. మన సాయిల్ వాడండి ప్రతి ఒక్కరు. మన సాయిల్ మన సాయిల్ విత్ మన సాయిల్ వితౌట్ మన సాయిల్ అండి చాలా డిఫరెంట్ ఏర్పడుతుంది.
ఓకే, అంటే ఇది వాడంది, ఇది వాడింది అనమాట.
మన సాయిల్ వాడండి, మన సాయిల్ వాడింది తూకం, మన సాయిల్ వాడింది వాడండి.
చూడండి, చాలా గ్రోత్ వచ్చిందండి, చాలా గ్రోత్ వచ్చింది.
సేమ్ సీడు సేమ్ డేటు ఒకటే రోజు పోసిన తూకం అండి ఇది.
Okay, thank you.